జై గోమాత. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం మా ఇంట్లో జరుపుకున్నాం. అందులో భాగంగా ఈరోజు మా ఇంటికి గోవు వచ్చింది. మనము సనాతన ధర్మంలో గోవును గోమాతగా పిలుస్తాము. అలాంటి గోమాత మా ఇంటికి రావడం మాకు ఎంతో ఆనందంగా అనిపించింది. గోవులో సర్వదేవతలు ఉన్నాయని మనకు శాస్త్ర పురాణాలు, ఎందరో ప్రముఖులు మనకు ఎన్నో ప్రవచనాలలో కానీ ఎన్నో వేదికలలో కానీ మనకు తెలియజెప్పారు. అలాంటి గోసేవకు మా కుటుంబము ఈరోజు ఎంతో పుణ్యం చేసుకొని మా జన్మ జన్మల కోరికను నెరవేర్చమని గోమాతను కోరుకున్నాం జరిగింది. గోవు అనేది మన హిందూ సాంప్రదాయంలో ఒక విశిష్టమైన గోవుకు ఆచారాన్ని మనము పాటిస్తాము. అదేంటంటే గోమాతకు ప్రదక్షిణ చేయడం వల్ల మనకు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పుణ్యక్షేత్రాలు చేసినంత పుణ్యం వస్తుందని మనకు పురాణాలు చెప్తున్నాయి. గోమాతలో 33 కోట్ల దేవతామూర్తులు ఉన్నారని మనకు శాస్త్రం చెప్తుంది. గోమాత శరీరంలో సమస్త లోకాలు ఉంటాయి. గోమాత ఎక్కడైతే అడుగు పెడుతుందో ఆ యొక్క ప్రదేశం చాలా పవిత్రంగా మారిపోతుంది. మనము ఈ మధ్యలో చూస్తున్నాము, ప్రతి ఒక్కరూ గోమాతకు ఏ విధంగా సేవ చేయాలని మన పెద్దలు మరియు ఎన్నో ప్రవచనాలు కూడా తెలియజేస్తున్నారు. గోవు పాలు తల్లిపాల వలె అమృతంగా ఉంటాయని మనందరికీ తెలుసు. గోమాత తోకలో కోటి ఋషులు ఉన్నారని మరియు బొడ్డులో పొన్న పువ్వు, కడుపులో కైలాసమని, అలాగే కొమ్ములో కోటి గుళ్ళు ఉన్నాయని మనకు పురాణాలు చెప్తున్నాయి. మనము గోమాతను ఎంత మంచిగా రక్షించుకుంటే అంత దేశం బాగుపడుతుందని మనకు పెద్దలు చెప్తున్నారు. గో రక్షత రక్షిత అని శాస్త్రం కూడా ఉంది. గోమాత మనకు తల్లితో సమానం. గోసేవ చేయడం వల్ల సకల బాధలు, సకల అభిష్టాలు ఏమైనా రుణ బాధలు తొలగుతాయని మనకు శాస్త్రం చెప్తుంది. గోసేవయే గోవిందుని సేవగా భావించాలి. గోపంచకంతో సర్వరోగ నివారణగా మనము భావిస్తాము. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా గోమాతను సేవించి గోపాల కృష్ణుడయ్యాడు. గోమాతలో సర్వదేవతామూర్తులు కొనియాడి ఉన్నారు. పాదములందు పితృదేవతలు, కాళ్ళలో సమస్త పర్వతాలు, మారుతి కూడా కలదు. నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదములు, భ్రూమధ్యంబున గంధర్వులు, దంతాన గణపతి, ముక్కున శివుడు, ముఖమున జ్యేష్ఠదేవి, కళ్ళలో సూర్యచంద్రులు, చెవులలో శంకు చక్రాలు, కొమ్ములలో యమ ఇంద్రులు కూడా ఉన్నారు. కంఠమున విష్ణువు, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, ముపురమున బ్రహ్మదేవుడు, గంగాడోలున కాశీ ప్రయాగ నదులు ఉండును. ఉదరమున పృథ్వీదేవి, వెన్నున భరద్వాజ, కుబేర, వరుణ, అగ్ని మొదలగు దేవతలు గోమాతలో కొలువై ఉన్నారు. ఉదరమున సనక సనంద సనత్ కుమారులు, తోకన చంద్రుడు, తోక కుచ్చున సూర్య కిరణములను, తోలు ప్రజాపతి, రోమావళి, త్రిశంకోటి దేవతలు పొందియున్నారు. పొదుగులో పుండరీకాక్షుడు, తనాలు సప్త సముద్రాలు, పాలు సరస్వతి నది, పెరుగు నర్మదా నది, నెయ్యి అగ్ని, బొడ్డున శ్రీ కమలం, అమృతం కడుపులో ధరణి దేవతలు, గోపంచిత గంగా యమున ప్రయాగ త్రివేణి నదులు తీర్థం గోమయంలో శ్రీ మహాలక్ష్మి కలదు. గోమహత్య వర్ణనను ఉదయం పఠిస్తే బ్రహ్మహత్య మహాపాతకములన్నీ తొలగును. ప్రతి అమావాస్య నాడు పఠిస్తే 3 నెలల మహాపాపములు తొలగును. నిత్యము సంధ్యావేళ పఠించిన మహాలక్ష్మి అనుగ్రహము కలుగును. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారి 3 తరాల పితృదేవతలు తరించెదరు. గోవుకు తృప్తిగా మేత, శనగలు, బెల్లం తినిపించిన సమస్త దేవతలు తృప్తి పడెదరు. గోవుకు మనసారా నమస్కరించిన మంచి ఫలితమునిచ్చును. గోవుకు 5 సార్లు ప్రదక్షిణ చేసిన భూ ప్రదక్షిణంతో సమానం. గోవును పూజించితే సమస్త దేవుళ్ళను పూజించినట్లుగా భావించాలి. గోమాతను దర్శించి గో ప్రదక్షిణం చేయవాలి.
మనము తెలిసి తెలియక చేసిన పాపాలు పోవాలంటే, మరో జన్మ మోక్షం పొందాలంటే మనకు ఋషులు ఎన్నో మార్గాలు సూచించారు. అదే గోసేవ. గోసేవతో ఎందరో పాపాల నుంచి బయటపడ్డారు. మహిమాన్వితమైన గోసేవ గురించి అనేక ఉదంతాలు ఉన్నాయి. పొరపాటున మనము ఏమైనా తప్పు చేశామని భావిస్తే వెంటనే గోమాత వద్దకు వెళ్ళి గ్రాసం వేసి ప్రార్థిస్తే ఆ దోషం నుంచి బయటపడతారు. ఒక గంట సేపు ఆవు గంగాడోలు నిమిరిన పాపం నుంచి విముక్తి లభిస్తుంది. ఆవుల మంద వస్తున్నప్పుడు వాటి గిట్టల నుంచి లేచిన ధూళి శరీరంపై పడినా పాపం నుంచి బయటపడతారు. ఆవు మీదుగా వచ్చే గాలి మనకు సోకితే కూడా పాప ప్రక్షాళన అవుతుంది. ఆవు చేసే అంబా అనే శబ్దం వింటే కూడా చేసిన పాపాలు పటాపంచలవుతాయని పెద్దలు చెబుతుంటారు. నమో గోభ్య శ్రీమతిభ్యః సేరాబేయిభ్య ఏవ చ నమో బ్రహ్మసుతాభ్యశ్చ పవిత్రాభ్యో నమో నమః. ఈ యొక్క గోమాత మంత్రాన్ని రోజు 108 సార్లు పఠిస్తే పాపాలన్నీ తొలగిపోతాయి. ఇంత పెద్ద మంత్రం మనకు చదవడం రాకుంటే ఓం శ్రీ గోమాత్రే నమః అని పఠించండి.